బలిజపల్లి జంగమాయపల్లి జంట గ్రామాలను వేరు వేరు గ్రామ పంచాయతీలుగా కొనసాగించాలి. అభివృద్ధి నినాదంతో సాధించుకున్న హక్కును రాజకీయ లబ్ధి కోసం, స్వార్థ రాజకీయాల కోసం కొందరి కుట్ర. ఉమ్మడి గ్రామ పంచాయతీగా చేస్తే మరో లగచర్ల ఉద్యమం చేస్తాం. ముప్పై ఏండ్లుగా పోరాటం చేసి గ్రామాల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మా కలను నిరంజన్ రెడ్డి నెరవేర్చి బలిజేపల్లి జంగమాయపల్లి గ్రామాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేశారని, వేరు వేరు గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు అయిన తర్వాత గ్రామాలు శరవేగంతో అభివృద్ధి చెందాయని, రెండు గ్రామాల ప్రజలం ఐకమత్యంతో మెలుగుతున్నామని, అటువంటి మా మధ్య మనస్పర్ధలు విభేదాలు సృష్టించి మళ్లీ రెండు గ్రామాలను కలిపి ఉమ్మడి గ్రామ పంచాయతీగా చేసి లబ్ధి పొందాలని స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి, మాజీ జడ్పీటీసీ రమేష్ గౌడ్ కుట్ర పన్నుతున్నారని విట్ట నరసింహారెడ్డి, రైతు బంధు అధ్యక్షులు గట్టు నగేష్, మాజీ ఉప సర్పంచ్ విట్టా సంజీవ్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు కుమ్మరి బాలస్వామి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాభిప్రాయం తీసుకోకుండా ఏకపక్షంగా అధికారం ఉంది కదా అని తమ రాజకీయ లబ్ధి కోసం గ్రామాల మధ్య చిచ్చుపెట్టడాన్ని సహించబోమని హెచ్చరించారు. ఎవరికి వారు పంచాయతీ భవనాలు నిర్మించుకుని రెవెన్యూ రికార్డు ఏర్పాటు చేసుకుని అభివృద్ధి దశలో కొనసాగుతున్న వారి పట్ల రాజకీయ కుట్రలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజాభిప్రాయం తీసుకోకుండా మళ్లీ ఉమ్మడి గ్రామ పంచాయతీ చేయడానికి నిర్ణయం తీసుకుంటే తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈరోజు కలెక్టర్ని కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగిందని, మా అభిప్రాయాలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని డిమాండ్ చేశామని తెలిపారు. ఈ సమావేశంలో రాములు బోయ, మంగయ్య బోయ, రాములు పి కృష్ణారెడ్డి, జె జగదీశ్వర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నరేష్ హరిజన్, వెంకటేష్, బి రాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సంజయ్ రెడ్డి, మాది బలిజపల్లి గ్రామము. ఇంతకు ముందుకు అభివృద్ధి అనేది లేకుండే ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ అయినాక మేము చాలా అభివృద్ధి చెందినాం బలిజపల్లి. అదేవిధంగా తరతర తర్వాత కూడా అదే అభివృద్ధి జరగాలని ఇదే విడివిడిగా గ్రామ పంచాయతీ ఉండాలని కోరుకున్నాం. కొంత కొంతమంది స్వార్థ రాజకీయ లబ్ధి కోసము మా గ్రామాన్ని మళ్ళీ ఒకటి చేయాలని కోరుకుంటున్నారు. అలా జరగకుండా ఎవరి ఈ ఊర్లో గ్రామ పంచాయతీల మీటింగ్ పెట్టకుండా ప్రజాభిప్రాయం లేకుండా మా గ్రామాన్ని మళ్ళీ ఎట్లా ఒకటి ఎట్లా చేస్తున్నారు. అట్లా కాకుండా మా గ్రామ పంచాయతీ సపరేట్గా ఉండాలని అనుకుంటున్నాం. ఇంకొకటి, దీని అట్లే ఉంచకపోతే ఉమ్మడి చేయాలని కోరుకుంటే మాత్రం మరో లగచర్లలాగా ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా ఉద్యమం చేసి మా గ్రామాన్ని మేము ఇట్లే సపరేట్ ఉండాలని ధర్నా చేస్తాం.
సవరించుకుంటాం.
పేరు.
స్వామి, నా పేరు నరసింహారెడ్డి, బలిజపల్లి గ్రామం. నేను నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరములు. అరవై ఐదు సంవత్సరములకెళ్ళి ఒక పది సంవత్సరాల నుంచి మాకు గ్రామ పంచాయతీ ఏర్పాటు అయినది. రెవెన్యూ ఏర్పాటే ఉంది, గ్రామం ఏర్పాటే ఉంది. వాళ్ళు మధ్యలో వచ్చి కలిసి జంగమాపల్లెలు. కానీ ఇప్పుడు వచ్చిన లీడరు రమేష్ గౌడ్ అనేట ఆయన తీసుకొచ్చి ఇది మండలం చేస్తా, మీరు రెండు గ్రామాలు ఒకటి కావాలని కోరుతున్నాడు. మాకైతే అలాంటి అభిప్రాయం అయితే ఏం లేదు, విడివిడిగానే ఉండాలి, అభివృద్ధి జరగాలి అనేది మేము కోరుతున్నాం స్వామి. కానీ ఇది మాత్రం ఈరోజు మాకు తెలిసి విషయానికి వస్తే కలెక్టరేట్ ఆఫీసుల కమిషనర్కు పంపించిన ఆ ఫైలు మాతోనే ఏం లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి అని అంటున్నాడు. ఈ ఎమ్మెల్యే గారు ప్లస్ రమేష్ గౌడ్ కాంగ్రెస్ లీడర్లు వీళ్ళే కలిసి మమ్మల్ని ఇట్లా చెట్లు పట్టిస్తున్నారు. మేము రేపటి నుంచి ధర్నాకు కూర్చోదలుచుకున్నాం, కూర్చుంటాం ఉడక ఎన్ని రోజులైనా సరే కానీ మా గ్రామం సపరేట్ ఏర్పడాలని మేము కోరుతున్నాం.
ఒక్క నిమిషం చెప్పు.
నా పేరు నాగేష్. అయితే మా గ్రామ పంచాయతీ ఇంతకుముందు ఎట్లా ఉన్నదో సపరేట్గా అట్లనే ఉండాలి. మాకు ఇంతకుముందు అన్యాయం జరిగినందుకే మేము సపరేట్గా ఉండాలని మేము గ్రామ పంచాయతీ సపరేట్ చేసుకున్నాము.
ఏ గ్రామ పంచాయతీ మీ
బలిజపల్లి గ్రామ పంచాయతీ మాకు యథావిధి అట్లా గ్రామ పంచాయతీ సపరేట్గానే ఉండాలి.
నీ పేరు?
నా పేరు బాలస్వామి, మా బలిజపల్లి గ్రామం. కొన్ని సంవత్సరాల నుండి జంట గ్రామాల నుండి ఒకటే గ్రామ పంచాయతీ ఉండే. అది మేము ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాల నుండి పోరాడుతూ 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 మొన్న ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాము. దాన్ని ఈరోజు ఆ కొద్ది లబ్ధిదారులు దాని మీద వాళ్ళకు అవగాహన ఉందో లేకనో మరి ఏమనుకున్నారో తెలియదు కానీ రెండు ఊర్లు ఒకటే మళ్ళా చేసి మళ్ళీ ఇంకెప్పటిలాగానే మళ్ళీ యుద్ధం జరిగే విధంగా ప్రారంభించాలని వాళ్ళు అనుకున్నారు. అది ఎంతవరకు సమంజసం కాదు, మేము ఒప్పుకోము కూడా దాన్ని. ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చడం కూడా గ్రామ ప్రజలకు ఎవరికి తెలియదు కూడా. ఎవరికి గ్రామ పంచ గ్రామం పంచాయతీల ఎప్పుడు కూడా మీటింగ్ ఏర్పాటు చేయలేదు, ఎవరికి కూడా తెలియజేయలేదు.
తీర్మానం లేకుండా
వాళ్ళ ఇష్టపూర్వకంగా చేసుకొని ఇలా ఇంత దూరం తెచ్చి గ్రామాన్ని అంతా చంద్రవందర చేసే ప్ర ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంతవరకు మంచిది కాదు. మేము ఎప్పటిలాగానే ఉండాలని కోరుకుంటున్నాం. వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళకే, మా గ్రామ పంచాయతీ మాకే ఉండాలని కోరుకుంటున్నాం.
ఎప్పట్లాక విడివిడిగా.